మాటలు తప్పితే ఇంటికి పంపిస్తారు, మా మనుషులున్న మాట వింటారా? ఓసారు మీరు పల్లెకు మళ్ళొచ్చిపోతారా? దొరగారు మీరు మీరు ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఎన్నో హామీలను ఇచ్చినప్పుడు, మా బతుకు బాట చెప్పినప్పుడు, సీమాంధ్ర కుట్రలన్నీ చెప్పినప్పుడు, దేవుడ దిగి వచ్చనని జై జయలు కొట్టితిమి, దేవుడ దిగి వచ్చనని జై జయలు కొట్టితిమి. మీ మాటలు కోటలు దాటే మాకు పూట గడవదాయే, మా మనసులున్న మాట వింటారా? ఓసారు మీరు పల్లెకు మళ్ళొచ్చిపోతారా? దొరగారు మీరు తెల తెలంగాణ రాష్ట్రం అంటివి, వచ్చినాక ముఖ్యమంత్రి దళితుడంటివి, పదవిలు నాకెందుకంటివి, రాష్ట్రానికి కావలి కుక్కైతనంటివి, పునరు నిర్మాణం అంటూ పూటకొక్క మాట చెబుతూ, పునరు నిర్మాణం అంటూ పూటకొక్క మాట చెబుతూ, గలీల నిర్మాణంకై గల్లి గల్లీకొస్తున్నావు. మా మనసులున్న మాట వింటారా? ఓసారు మీరు పల్లెకు మళ్ళొచ్చిపోతారా? దొరగారు మీరు కవితమ్మను బొమ్మ చేస్తివి, ఊరూరా తెలంగాణ తల్లి అంటివి, కొడుకు సిరిసిల్లనిస్తివి, అల్లుడిని సిద్ధి అల్లుడికి సిద్దిపేట రాసి పెడితివి, బిడ్డని ఎంపిక చేసి ఢిల్లీల రాణిని చేస్తే, బిడ్డని ఎంపిక చేసి ఢిల్లీల రాణిని చేస్తే, గల్లీల నీ రాజకీయం గమ్మత్తుగా నడిపినావు. మేము డప్పు కొట్టి పాట పాడితే ఓసారు మీరు బుగ్గ కార్ల తిరగబడితిరా. దొరగారు మీరు సమైక్యాంధ్ర పదన చేసిన తుమ్మల తల సానియట్ల మంత్రులయ్యిరి, జగన్ జెండా మోసి తిరిగిన కొండా సురేఖ గుండె గిలీరలియదా. నిజమైన ఉద్యమకారుల మధ్యలో వదిలేసి, నిజమైన ఉద్యమకారుల మధ్యలో వదిలేసి, నీతి తప్పిన దొంగల వెంట తిప్పుకుంటున్నావు. మా మనసులున్న మాట వింటారా? ఓసారు మీరు పల్లెకు మళ్ళొచ్చిపోతారా? దొరగారు మీరు.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై భీమ్. నిన్న కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక లుచ్చానా కొడుకు, లఫూట్నా కొడుకు ఆడంగి దయాకర్. ఇన్ని ఆడంగి ఎందుకు అంటున్నా అంటే, వీడు స్టేజ్ మీద లేనప్పుడేమో పతిత్తు మాటలు మాట్లాడతాడు, స్టేజ్ మీదకి ఎక్కంగానే మాత్రం అన్నీ ఆడంగి మాటలు మాట్లాడతాడు. ఆడంగి నా కొడక దయాకర్గా ఏమన్నావురా నిన్న? హిందువులు ఏమన్నా మీరంతా రామునికి కొడుకులా బిడ్డలంటే ఎస్ మేము రాముని వారసులం, సీతమ్మ తల్లి పుత్రులం, మేము బాజప్తా చెప్తాం రా ప్రభు శ్రీరాముని మార్గదర్శకంలో నడుస్తున్నామని. ఇలా మేము రాముని అడుగుజాడల్లో నడుస్తున్నాం కాబట్టి ఇండియాలో గంగా జమున తహజీబ్ బతికి ఉంది. మీలేగా లుచ్చా పనులు చేస్తలేం రా లుచ్చా కొడక దయాకర్గా. నువ్వేమంటావురా? జీసస్ జీసస్ అంటావు. మళ్ళీ నీ అయ్య పేరేంది రా? రామలక్ష్మణ్ ఉంది. మళ్ళీ నువ్వు మొగోను అయితే మీ అయ్య పేరు చేంజ్ చేయించుకోరా ఆడంగి నా కొడక. అరే దయాకర్ బిడ్డ, ఇంకొకసారి మా రాముని గురించి ఏమని అన్నావు అనుకో, నీ బద్దలు భాషింగాలు చేస్తాం రా నా కొడక. నువ్వు ఒక క్రిస్టనోని పెట్టుకొని దొంగ సర్టిఫికేట్లు ఎస్సీ అని పెట్టుకొని వాడుతున్నావురా దొంగ నా కొడక. ఫస్ట్ నువ్వు మొగోను అయితే ఎస్సీ కులంలోకి ఎంచిపోయి బీసీసీ సర్టిఫికేట్ తెచ్చుకోరా ఆడంగి నా కొడక. పాటించేది ఒక మతం, తీసుకునేదేమో మా ఎస్సీ హక్కులారా దొంగ నా కొడక దయాకర్గా. అరే దయాకర్ బిడ్డ, ఇంకొకసారి మా రాముని గురించి ఏమని అన్నావు అనుకో, బర్బత్తాలలో కొడతాం రా బిడ్డ, ఉరికిచ్చి ఉరికిచ్చి గుర్తు పెట్టుకోరా దయాకర్గా.